Welcome to Palnadu Prajanadi. Veldurthi మండలం ప్రజా పరిషత్ పరిధిలో సచివాలయ సిబ్బందికి నైపుణ్య గణనపై శిక్షణ. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న నైపుణ్య గణన సర్వే ప్రారంభమవుతున్న తరుణంలో వెల్దుర్తి మండలం పరిషత్ అభివృద్ధి అధికారి డి ప్రసాదరావు ఆధ్వర్యంలో మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో సచివాలయ సిబ్బందికి ఈరోజు శిక్షణ తరగతులు నిర్వహించారు. సచివాలయ సిబ్బందికి సిల్క్ సెన్స్ కోఆర్డినేటర్ కిరణ్ నాయక్ మరియు ఎంఓటీ ద్వారా సచివాలయ సిబ్బందికి శిక్షణ ఇచ్చారు. అలాగే సచివాలయ సిబ్బందికి ఫోన్, మొబైల్ అప్లికేషన్స్ గురించి అవగాహన కల్పించారు. ఇందులో 15 నుండి 59 మధ్య వయసు గల వారికి నైపుణ్య గణన సర్వే నిర్వహించి వారి ఆకాంక్ష నెరవేర్చే విధంగా నైపుణ్య గణన చేయుటకు శిక్షణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ కార్యదర్శులు మరియు సచివాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.